హాయ్ అండి, చూడండి ఫ్రెండ్స్, నేను ఈ వీడియోలో లడ్డు అనేది రెడీ చేశాను. నేను ఎలా చేశానో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూసి ప్లీజ్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. నేను రోజు వీడియోస్ అయితే చేసి నేను యూట్యూబ్లో అప్లోడ్ అనేది చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, మనం బయట స్వీట్స్ తెచ్చుకుంటాం కదా, అంతే రుచిగా అంతే టేస్ట్గా నేను ఉండే విధంగా నేను స్వీట్ లడ్డు అనేది చేస్తాను. అది నేను ఎలా చేస్తానో అనేది, దేంతో రెడీ చేస్తాను అనేది నేను వీడియోలో చూపిస్తాను. వీడియో అయితే చివరి వరకు చూడండి, నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. నేను ముందుగా ఒక స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక గిన్నె తీసుకుని దాంట్లో 2 స్పూన్స్ నెయ్యి వేసి దాంట్లో 1 కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. మనం ఇంట్లో ఉంటుంది కదా గోధుమ రవ్వ ఉప్మా చేసుకుంటాం కదా, అదే రవ్వతో నేను లడ్డు అనేది స్వీట్ లడ్డు అనేది షుగర్తో నేను రెడీ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా ఈ వీడియో కనుక నచ్చితే ఈ స్వీట్ ఒకసారి ట్రై చేయండి. చూడండి, మన గోధుమ రవ్వ అయితే నెయ్యిలో ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసి దాంట్లో మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని దాన్ని బాగా వేయించుకోవాలి. మంచి స్మెల్ వచ్చే వరకు కూడా దానిలో నేను అదే గ్లాస్తో ఒక్క గ్లాస్ వరకే నేను గోధుమ రవ్వ తీసుకున్నాను. దాంట్లో ఒక గ్లాసు గోధుమ రవ్వకి 3 గ్లాసెస్ వాటర్ అయితే తీసుకోవాలండి. అప్పుడు మనకి రవ్వ అనేది మెత్తగా ఉడికి మనకి లడ్డు అనేది చాలా మెత్తగా ఉంటుంది. అదే గ్లాస్తో షుగర్ కూడా తీసుకోవాలి, అందుకే నేను పక్కన పెట్టుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, నేను కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించాను. చూడండి, ఈ విధంగా అయితే మనకి గోధుమ రవ్వ అయితే ఉడికిపోవాలి. ఉడికి మెత్తగా అవుతుందో లేదో చూసుకుని ఇంకా కొంచెం వాటర్ పడితే కనుక పోసుకోవాలి. మనకి రవ్వ అనేది మెత్తగా ఉడకాలి. అలా ఉడికితేనే లడ్డు అనేది మనకి సాఫ్ట్గా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, నేను ఏ గ్లాస్తో అయితే రవ్వ వాటర్ అయితే తీసుకున్నానో అదే గ్లాస్తో పంచదార కూడా కొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు అయితే ఇంకా కొంచెం తీసుకోవచ్చు, లేదంటే అదే గ్లాస్ తీసుకున్నాం కదా అదే గ్లాస్తో పంచదార అయితే తీసుకోవాలి. చాలా బాగుంటుంది. నేను ఒకసారి ట్రై చేశాను. ఈ వీడియో కోసం అయితే మళ్ళీ నేను ట్రై చేస్తున్నాను. చూడండి, ఈ వీడియో స్వీట్ అయితే చాలా బాగుంటుంది.
మనం బయట స్వీట్ షాప్లో కొన్న స్వీట్ లాగానే నెయ్యి వేస్తాం కదండి, చాలా బాగుంటుంది. మనం పంచదార వేసాం కదండి, పంచదార మొత్తం కూడా ఉడికిపోవాలి. ఆ జిగురుతో మనకి చేతికి ఉండ వచ్చే విధంగా కూడా ఉడికించుకోవాలి. దీంట్లో కొంచెం నేను మంచి స్మెల్ కోసం టేస్ట్ కూడా బాగుండటానికి కొంచెం యాలకులు కూడా వేసాను. స్మెల్ అయితే చాలా బాగుంది. చూడండి, నేను దీంట్లోనే కొంచెం లెమన్ కలర్ ఫుడ్ కలర్ తీసుకున్నాను. రెడ్ కలర్ ఫుడ్ కలర్ కూడా ఉంటుంది, అది వేస్తే ఇంకో కలర్లా ఉంటుంది. దీంట్లోనే నేను కొంచెం నెయ్యి కూడా తీసుకుని బాగా కలుపుకుంటున్నాను. మనకి నెయ్యి కూడా వేస్తే ఏంటంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, నా వీడియో అయితే మీరు కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ అయితే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్ నా ఛానల్ని. మీరు ఒక లైక్ చేయటం వల్ల నా వీడియో మరి కొంతమందికి వెళ్ళి నా కొంతమందికి రికమెండేషన్ చేసి వాళ్ళకి నోటిఫికేషన్ ద్వారా పంపించడానికి వీలుగా ఉంటుంది. చూసిన వాళ్ళు కంపల్సరీగా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూడండి, దీంట్లో నేను ఫుడ్ కలరు నెయ్యి కూడా వేసేసిన తర్వాత మనకి లడ్డు చుట్టుకోవటానికి వచ్చే వరకు కూడా నేను మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకుంటున్నాను. చాలా సింపుల్గా ఈజీగా మన ఇంటికి ఎవరైనా ఫ్రెండ్స్ కానీ చుట్టాలు కానీ సడన్గా వచ్చినప్పుడు, ఇంట్లో ఏమీ లేనప్పుడు ఇలా అయితే చేసి మనం స్వీట్ అనేది ఇంట్లో రెడీ చేసుకోవచ్చు. దీంట్లో నేను కొంచెం జీడిపప్పులు వేసేసి కలుపుకుంటాను. వేసేవాళ్ళు పుచ్చకాయ గింజలు కానీ వేసి మనం లడ్డు అనేది రెడీ చేసుకోవచ్చు. ఇంతేనండి, చాలా సింపుల్గా స్వీట్ లడ్డు అనేది మనం గోధుమ రవ్వతో గోధుమ రవ్వ స్వీట్ లడ్డు చాలా బాగుంటుందండి. మనం గోధుమ రవ్వ కూడా చాలా హెల్దీ ఫుడ్. నేనైతే ఇలా రెడీ చేశాను. చూడండి ఫ్రెండ్స్, ఇది కొంచెం స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే లడ్డు చుట్టాలి. వేడిగా ఉన్నప్పుడైతే మనకి లడ్డు రాదు, రౌండ్గా సర్కిల్గా చేయటానికి మనకి రాదు. కొంచెం గోరువెచ్చగా కలిపేసి మనం వేరే ప్లేట్లో తీసుకోవాలి. చూడండి, చాలా బాగుంది టేస్ట్ కూడా, చూడటానికి నోరు ఊరిపోతుంది. ఇంతేనండి. మీకు నచ్చితే కనుక మీరు కూడా ఈ వీడియో చూసి లైక్ చేయండి. మీరు కూడా ఈ రెసిపీ అనేది ఇంట్లో ట్రై చేసుకోండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఓకేనండి, ఇంతేనండి గోధుమ రవ్వతో స్వీట్ లడ్డు. చూడండి, మనం స్వీట్ షాప్లో కొన్నట్టే సేమ్ అలాగే ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు అప్డేట్ వస్తుంది. ఓకేనండి. చూడండి, చాలా బాగున్నాయి, టేస్ట్ బాగుంది, కలర్ఫుల్గా లడ్డు అయితే నేను ఇలా రెడీ చేసుకున్నాను. మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ఓకేనండి, thank you.